ప్రతికూలతలో నేనుండినా. మనం పాడొచ్చు మధ్య మధ్యలో. గాడాందకారములో నే నడచినా, ప్రతికూలతలో నేనుండినా, నాకు సహాయము నీవేనయ్యా, నాకు సహాయము నీవేనయ్యా, నా సహవాసము నీవే యేసయ్యా, నా సహవాసము నీవే యేసయ్యా. మరువలేనయ్యా నీ ప్రేమను, మరచిపోలేను నీ కృపను. మరువలేనయ్యా నీ ప్రేమను, మరచిపోలేను నీ కృపను. నా ఆశ్రయము నీవేనయ్యా, నా ఆశ్రయము నీవేనయ్యా, నా ఆధారము నీవే యేసయ్యా, నా ఆధారము నీవే యేసయ్యా. మరువలేనయ్యా నీ ప్రేమను, మరచిపోలేను నీ కృపను. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. స్తోత్రం యేసయ్యా. కృంగిన వేళలో నేనుండినా, అపహాస్యముగా నే మారినా, కృంగిన వేళలో నేనుండినా, అపహాస్యముగా నే మారినా, నాకున్న బలము నీవేనయ్యా యేసయ్యా, నాకున్న బలము నీవేనయ్యా, నాలోని ధైర్యము నీవే యేసయ్యా, నాలోని ధైర్యము నీవే యేసయ్యా. మరువలేనయ్యా నీ ప్రేమను, మరచిపోలేను. గుంటూరులో పెద్ద సభలు పెట్టారు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పెద్ద సభలు పెట్టారు. ఇక సభ ప్రారంభం సాయంత్రానికి భయంకరమైన వర్షం, గ్రౌండ్ అంతా నీళ్ళతో నిండిపోయింది. ఒక ఆయన నాకు ఫోన్ చేసి వాతావరణం ఎట్లుందని అడగకుండా సభలు పెట్టేటప్పుడు ప్రార్థన చేసి పెట్టాలయ్యా అన్నాడు. నేను నా మనసులో నవ్వుకుంటూ అనుకున్నాను, సభలు పెట్టేటప్పుడు ప్రార్థన చేయకుండా పూజలు చేసి పెడతానేంటి? అతను అజ్ఞానంగా భావించి మనసులో తలా ఒక మాట అనటం. నేను పెట్టిన ఆ గ్రౌండ్ చుట్టూరు అపార్ట్మెంట్స్ ఉన్నాయి, వాళ్ళందరూ అపార్ట్మెంట్లో నుంచి ఆ గ్రౌండ్లో ప్రవహిస్తున్న నీళ్ళ వైపు చూస్తూ ఉన్నారు. నేను వెంటనే నా మనసులో దేవునితో చెప్తున్నా, కృంగిన వేళలో నేనుండినా అపహాస్యముగా నే మారినా నాకున్న బలము నీవేనయ్యా, నాలోని ధైర్యము నీవే యేసయ్యా. అది మీటింగ్ ఆఖరి రోజు, మొదటి రోజు అనుకుంటా. అందరు ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు, మీకు వర్షం ఉందా? వర్షమే లేదని చెప్తున్నా. ఎవరు ఫోన్ చేశారు? అదే ఇంత బీభత్సంగా మాకు లేదు వర్షం అని చెప్తున్నా. వీడికి కావాలని చెప్తున్నా, నేను చూడటానికి జనం అంతా వచ్చారు. లాస్ట్ రోజు రావాల్సిన జనాన్ని దేవుడు ఫస్ట్ రోజు తీసుకొచ్చి గ్రౌండ్ మొత్తం నింపేశాడు. దేవుని స్తుతి కలుగును గాక. నేను చాలా మందితో చెప్తా, ప్రార్థన అనేది నీకు సంబంధించింది, వ్యక్తిగతమైనది. వర్షము అనేది ప్రకృతికి సంబంధించింది, ప్రపంచానికి సంబంధించింది. సభ పెడితే వర్షం పడితే బాధపడాల్సిన అవసరం లా. దాని నుంచి పడదామా వద్దా, వెనక్కి వెళ్దామా ముందుకెళ్దామా అని అది కూడా అనుకుంటూ ఉంది. పడితే పడి దాని పని అది చేసుకుంటే మన పని మనం చేసుకుంటాం. కానీ సువార్త మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపబడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే సంఘం ప్రార్థన చేశారు, కన్నీరు గార్చారు, వారుకున్న దాంట్లో గుప్పిలు విప్పారు, తనకున్న దాంట్లో పాస్టర్ గారు సభలు ఏర్పాటు చేశారు. దేవుడు అన్యాయస్తుడు కాదుగా మర్చిపోవటానికి. నువ్వు చేసే ప్రతి ప్రార్థన, ప్రతి కన్నీటి బొట్టు ఏదో ఒక రోజు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అలా జరుగును గాక. యోబును అందరూ ఎందుకు అదృష్టవంతుడు అంటున్నారంటే, యోబు తనకు దేవుణ్ణి తోడుగా పెట్టుకున్నాడంట.